హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. శాండీ బ్లాగ్ స్వాగతం. ఈ రోజు నుంచి పిల్లలకైతే ఫుల్గా స్కూల్ ఓపెన్ అయిపోయిందండి. అంటే ఇన్ని రోజులు లంచ్ బాక్స్ పెట్టినా కూడా ఈ రోజు ఏంటంటే ఇంతవరకు త్రీ థర్టీ త్రీ వరకు ఉండే, ఫోర్ వరకు ఉండేది. ఈ రోజు నుంచి ఫైవ్ ఫిఫ్టీన్ వరకు అనమాట స్కూలు. ఐదు పావు వరకు చక్కగా హ్యాపీగా ప్రశాంతంగా ఉంటుంది నాకు. మార్నింగ్ ఎనిమిది నుంచి ఐదు పావు వరకు అంటే హాయిగా అనిపిస్తుంది. ఇంట్లో పనులు కూడా సమయంగా అయిపోతాయి. ఇంకా ఈ రోజు నుంచి వాళ్ళ డైలీ రొటీన్ కూడా మీతో మార్నింగ్ డైలీ రొటీన్ కూడా షేర్ చేస్తున్నాను, చిన్న మినీ వ్లాగ్ లాగా. అంటే వాళ్ళు ఏం రెసిపీస్ చేస్తున్నాను ఏంటనేది, ఒకవేళ చేసిన రెసిపీ అయినా కూడా వాళ్ళు ఏదైతే ఆర్డర్ ముందు రోజు నైట్ పాస్ చేస్తారో మరుసటి రోజు అదే అమల్లోకి వస్తుంది అనమాట. ఇంకా ముందు రోజు నైటే వాళ్ళు నాకు అమలు చేస్తారు, అమ్మ క్యారెట్ బంగాళదుంప ఫ్రై చెయ్యు, ఉల్లిపాయలు ఏం లేకుండా ఇలాగ ఉప్పు కారం వేసి కాస్త మసాలా వేసి చేస్తావు కదా అలా చెయ్యి అని చెప్పేసి ఇద్దరు అంటే అప్పటికప్పుడు క్యారెట్ బంగాళదుంప కలిపి ఫ్రై చేశాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కిందేమో స్పాంజ్ దోశ రుబ్బు మొన్న ఉండేది కదా అదైతే వేసి ఇచ్చేసాను అనమాట. కొంచెం బొంబాయి చట్నీ మా ముగ్గురికి అయితే చేశాను. మా ముగ్గురికి ఎందుకు చేశాను అనేది కూడా చెప్తాను అనమాట. ఈరోజైతే వాళ్ళకి పెరుగన్నం అంటే వా ఫ్రైతో పాటు పెరుగన్నం పెట్టాను. ఎందుకంటే నిన్న కొంచెం నాన్ వెజ్ అది తిన్నారు కాబట్టి కొంచెం ఉదయం క్లైమేట్ కాస్త కూలింగ్గా ఉన్న తర్వాత అంతా కొంచెం వేడిగా అయిపోతుంది, అందుకని చెప్పేసి పెరుగన్నం పెట్టాను. మా వాడికి కొంచెం క్యారెట్ అక్కడక్కడ నచ్చదు కాబట్టి కొంచెం దుంపలు వేరుకొని తిన్నా పెరుగన్నం పెడితే ఇంకా ఇష్టంగా తినేస్తాడని చెప్పేసి పెరుగన్నం అయితే పెట్టేశాను వాళ్ళిద్దరికీ. లంచ్ బ్రేక్ అయితే ఏం పెట్టలేదండి, తేడా మర్చిపోయాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా క్యారేజ్లు అన్నీ కట్టాను. కట్ చిప్స్ అయితే నాప్కిన్లు పెట్టడం మర్చిపోయాను. ఇంకా పాప అయితే పెడుతుంది అనమాట. ఒక పక్క తను పెడుతూ ఇంకొక పక్క వాడిని అయితే రెడీ చేస్తున్నాను. ఈ వంట అన్నీ చేసుకుంటూ వాళ్ళకి జడలు కూడా వేసేసానండి. టిఫిన్ కూడా చేసి ఇచ్చేసాను, తినేశారు. ఇంకా మా వాడు అన్నీ బయలుదేరి ఇంకా దీర్ఘంగా ఆలోచిస్తాడనమాట చాలాసేపు. వాళ్ళ డాడీ వాళ్ళ అక్క వెళ్ళిపోయినా కొంచెం దిగడానికి ఎందుకో అటు ఇటు అటు ఇటు ఆలోచించి ఆలోచించి దిగుతాడు. దానికి తోడు ఫుల్ డే స్కూల్ ఓపెన్ అంటే ఇంతవరకు ఫోర్కి త్రీ థర్టీకి వచ్చేవాడు. ఇంట్లో ఉన్నట్టే ఉండి హాఫ్ డే ఉన్నట్టు ఉండేది. ఇప్పుడు ఫైవ్ అయినసరికి ముఖం లెగట్లేదు అనమాట. కష్టంగా వెళ్తున్నాడు. క్యారేజ్ బ్యాగ్లు అవన్నీ తీసుకొని నాకు చెప్తే అమ్మ టైం మర్చిపోకు చూడని చెప్పేసి మరి వెళ్తాడనమాట. అంటే త్రీ థర్టీ అనుకుంటానేమో అని అనుకున్నాడేమో, ఫో కరెక్ట్ చూడమ్మా correct five five fif five fifteen కల్లా నువ్వు రావాలి, ఐదు పావు కల్లా అని చెప్తాడు. ఇంకా అతను కూడా ఇంకా స్పాంజ్ దోశ కొంచెం పుల్లగా ఉందని తిన్నంటే అతను వేరేగా టిఫిన్ తెచ్చుకున్నారు. మా ముగ్గురికైతే ఆ టిఫిన్ అయిపోయింది, తినేసాము. తినేసిన తర్వాత తొమ్మిదిన్నరకే నేను మిషన్ అయితే స్టార్ట్ చేస్తానండి ఈరోజు. అందుకే ఏం ఇంక ఫుల్గా నా డైలీ రొటీన్ అనేది షేర్ చేయట్లేదు, ఎందుకంటే మిషన్ పని చాలా ఉంది, శ్రావణ మాసం వచ్చేస్తుంది. ఇవన్నీ కంప్లీట్ చేస్తేనే నేను కూడా కొంచెం శారీస్ తీసుకుందామని అనుకుంటున్నాను. చూడాలి, తీసే వరకు నాది ఏది గ్యారంటీ ఉండదు అనమాట. చేసే వరకు ఏది నాది కన్ఫర్మేషన్ పని కన్ఫర్మేషన్ అయితే అవ్వదు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే గబగబా మార్నింగ్ నైన్ థర్టీకి అయితే తీసేసాను. ఇటో అటు వెళ్ళిపోయిన తర్వాత మా ఇద్దరి కోసం వంట పన్నెండు గంటలకి పన్నెండున్నరకి చేద్దామని చెప్పేసి ధీమాగా ఉన్నాను అనమాట. ఈ లోపు అయితే డ్రెస్ నైట్ నేను నైట్ కట్ చేసేసాను. ఈ మార్నింగ్ అయితే అది కుట్టేసి అప్పుడు మళ్ళీ మిషన్ ఆపేసి మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేశానండి. మధ్యాహ్నం నైట్కి పిల్లలకి మాకు మధ్యాహ్నం కలిపి బెండకాయ ఫ్రై అయితే చేశాను. ఇంకా పిల్లలు కూడా తినేస్తారనమాట. దీంతో రసమో పప్పు ఏదో ఉంటే తినేస్తారు. అందుకని చెప్పేసి మా ముగ్ మాకు మా ఇద్దరికి మధ్యాహ్నంకి వాళ్ళకి కూడా నైట్ అయితే బెండకాయ ఫ్రై చేశాను. మార్నింగే చేసేద్దాం అనుకున్నాను, కాకపోతే పెరుగన్నంతో బెండకాయ ఫ్రై అనేది అంత బాగుండదు, అంటే తినడానికి కొంచెం అంతగా అనిపించదు. పప్పుతోనో రసంతోనో పర్వాలేదు, అప్పుడప్పుడు తినొచ్చు. కానీ అంటే ఎందుకో నాకు అంతగా కాంబినేషన్ కుదరనట్టు అనిపించదు అనమాట. అందుకే నేను ఇవ్వను. పిల్లలకు కూడా ఏది అంటే వాళ్ళకి అది సెట్, దేనికి అది కాంబినేషన్ కుదిరితేనే పెడతానండి, లేకపోతే కొంచెం పెట్టను. లేని పక్షంలో మ్యాక్సిమం ట్రై చేస్తాను కాంబినేషన్ కుదిరినట్టు పెట్టడానికి. లేని పక్షంలో మరేం చేస్తాం, ఆప్షన్ లేనప్పుడు ఒక్కోసారి తప్పని పరిస్థితుల్లో యాజ్ టీజ్గా అమల్లోకి అయితే చేసేస్తాను అనమాట. ఇంకేముంటాయి టైంని బట్టి డిసైడ్ అవుతుంది. ప్రస్తుతానికైతే ఎనిమిది పావు ఎనిమిదికి కాబట్టి స్కూల్ కాస్త ధీమాగా ఉంది. అదే పాపకి ఐఐటి క్లాసెస్ స్టార్ట్ అయితే కనుక సెవెన్ థర్టీ నుంచి ఇంకా సెవెన్ థర్టీ కల్లా వెళ్ళిపోవాలి, తను ఖచ్చితంగా వెళ్ళిపోవాలి కాబట్టి ఇంకా అప్పుడు ఇంకొంచెం రన్నింగ్ రేస్ అయితే అవుతుంది. మొత్తానికైతే బట్టలన్నీ స్టిచ్ చేస్తానండి. ఒక ఎనిమిదో తొమ్మిదో టాపులు అయితే ఆల్ట్రేషన్ చేశాను, ఒక డ్రెస్ కుట్టాను, ఇంకా రెండు నైటీలు అయితే బ్యాలెన్స్ ఉండిపోయాయి. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి తీసుకొచ్చాను. తీసుకొచ్చి వాళ్ళకి ఏవో కొంచెం స్నాక్స్ అయితే ఇచ్చేసాను అనమాట. పాలు బిస్కెట్లు ఏవో తినేసారు, కొంతమంది పాలు రసలు, కొంతమంది పాలు బిస్కెట్లు అయితే తినేసారు. తినేసిన తర్వాత నేను ఇంకా మిగతా బట్టలన్నీ కంప్లీట్ చేస్తానండి. ఇంకా కొంచెం నైటీలు అయితే ఉన్నాయి, కాకపోతే చాలా టైం పట్టేసింది. అప్పటికి సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది. పిల్లలకి నైట్ ఫుడ్ కూడా ప్రిపేర్ చేయాలి, మాకు టిఫిన్ చేయాలని చెప్పేసి ఇంకా ఎక్కడక్కడ ఉదయం నుంచి అలాగ అన్నీ వదిలేసాను కదా, ఇప్పుడు అన్నీ క్లీన్ చేసుకుందామని ఆపేసాను అనమాట. ఆపేసి సెవెన్ థర్టీకి కస్టమర్కి ఆ డ్రెస్సులు అయితే స్టిచ్ చేశాను కదా, ఆ డ్రెస్ తీసుకెళ్ళి ఇచ్చేసి ఆంటీతో మళ్ళీ కొంచెం బట్టలు అయితే తెచ్చుకున్నాను. అంటే చెప్తున్నాను ఎప్పటి నుంచో రమ్మని చెప్తున్నా, నాకు కొంచెం ఈ మధ్యన ఖాళీ అవ్వట్లేదు అనమాట, సమ్ రీజన్స్ ఎందుకు ఏదో ఒక రీజన్ వల్ల. అందుకని చెప్పేసి ఇప్పుడు వెళ్ళి తీసుకొచ్చి ఆవిడతో మాట్లాడి కాసేపు, రేపైతే నాకు కాత్యాయని వ్రతము ఏదో అన్నారబ్బా, కా కాత్యాయని వ్రతం చేస్తుంది అక్క, తాంబూలంకి వస్తావమ్మా అన్నారు. సరే ఆంటీ వస్తానని చెప్పాను. ఇంకా రేపు పదకొండు గంటలకి పదకొండున్నరకి అంటే అక్క వచ్చిన తర్వాత నాకు కాల్ చేస్తారా ఆంటీ, చేస్తే అప్పుడు వెళ్ళి ఆ తాంబూలం అందుకుంటాను. భగవంతుడు ప్రసాదం అది, అంటే అది అంత తాంబూలం అయినా అందుకోవడానికి కూడా రాసి పెట్టి ఉండాలి కదండి, అదృష్టం అంటూ ఉండాలి కదా. ఇంకా ఆంటీ పిలిచిన తర్వాత రాననుకుంటా రాను రాను అని చెప్పలేను కదా, టైం లేకపోయినా చేసుకొని అయితే మనం వెళ్ళాలి తాంబూలం అనేటప్పటికి. ఇగోండి మొత్తానికైతే డ్రెస్సులు అయితే స్టిచ్ చేస్తాను అనమాట. కంట అంతా వాళ్ళే ఇచ్చేసారు, ఇంకా మోడల్ ఏం అవసరం లేదు, మిర్రర్స్ అనమాట. జాగ్రత్త చూసుకొని కుట్టాను. ఇంకా అది అయిపోయి ఇచ్చి వచ్చిన తర్వాత ఇంకో నైట్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే చపాతీ చేశాను. ఏంటి సంజయ్ ఇంత పెద్ద చపాతీ అంటే చాలా పల్చగా చేశానండి. డైలీ నాకు చపాతీ తింటానన్నారు, కొంచెం దిగ్గా ఉంటే తినరనమాట, చాలా పల్చగా ఉండాలి. రుమాలి రోటీ అంటారు చూసారా, అలా ఉండాలి. కానీ అలా చేయలేదు, ఈ మ్యాక్సిమం అలా ఉండాలన్నారు. దాని కాంబినేషన్ కింద టమాటీ కర్రీ చేశాను అనమాట. ఈ రోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ అయితే ఇలా గడిచింది. బ్లాగ్ నచ్చితే లైక్ కొట్టని చేయొచ్చు ప్లీజ్.